ఒకప్పుడు summer వస్తుందంటే చాలు మట్టి కుండ తెచ్చుకొని గాలి వీచే ప్రదేశంలో ఉంచి ఆ కుండ చుట్టూ తడి బట్ట చుట్టి ఆ కుండలోని చల్లటి నీటిని తాగేవాళ్ళం. రిఫ్రిజిరేటర్స్ వచ్చాక కుండలో నీళ్లు తాగడం చాలా వరకు తగ్గిపోయింది అనుకోండి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్లు తాగడం కంటే కుండలో నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదని నిపుణులు చెబుతున్నారు. kunda neellu న్యాచురల్గా చల్లబడతాయి. అందువల్ల ఆరోగ్యానికి ఎలాంటి హాని ఉండదని, ఆ కుండను సరిగా శుభ్రం చేసుకోకపోతే మాత్రం అనారోగ్యం తప్పదని వైద్యులు చెబుతున్నారు. కుండను ఎలా శుభ్రపరచుకోవాలి? కుండను కొనుక్కొచ్చాక నీటిని పోయడానికి ముందు ఆ కుండను బాగా కడగాలి. ముందుగా వేడి నీటిని పోసి అందులో బేకింగ్ సోడా వేయాలి. ఆ నీటిని కుండలో కొద్దిసేపు ఉంచి ఆ తర్వాత కుండ లోపల శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అలాగే కుండను చల్లని గాలి వచ్చే ప్రదేశంలో ఉంచడం వల్ల కుండలో నీరు త్వరగా చల్లబడతాయి. ఒకవేళ కుండకేమైనా క్రాక్ వచ్చినా, కుండ పగిలిపోయినా ఇమీడియట్గా కుండను మార్చేయండి. అలాగే ప్రతిరోజు కుండలో నీటిని మారుస్తూ ఉండాలి. నీటిని ఎక్కువ రోజులు ఉంచడం వల్ల బ్యాక్టీరియా చేరి ఆరోగ్యానికి హాని కలిగించే ప్రమాదం ఉంది.